చంద్రుడా రారా, ఇంద్రుడై రారాధిరా. ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా. నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది.
పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ
రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు.
మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు.
మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు, గెలిచావు.
సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారము చేయగా,
రక్తం పొంగిపోతా ఉంది. ఆవేదన ఉండదండి.
పాదించగా, రేపటి దారికి దీపము నీవై రాష్ట్రము నేలగరావా రావా. నాయకుడా, నాయకుడా, మళ్ళీ నువ్వే రావాలి. నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా, నాయకుడా, మా తోడై నువ్వుండాలి. మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి.
ఈ 20 వార్డు వచ్చిన మహిళలకు, ప్రజలకు, అధికారులకు, అలాగే ప్రింట్ అండ్ మీడియా వారికి అందరికీ పేరు పేరున నమస్కారం. కొన్ని ఎవడు వచ్చినా పలుకు బీద సాదా కాకుండా ఎవరికైనా చేసే వ్యక్తి ఆయన. కాబట్టి ఎన్ని దృష్టిలో పెట్టుకొని మీరు చంద్రబాబు నాయుడు గారు రాబోయే రోజుల్లో మీ ఆశీస్సులు ఉండాలని కూడా కోరుకుంటూ, అలాగే మన నరేంద్ర మోడీ గారు కూడా ఇప్పుడు మన పోలవరానికి 12,500 కోట్లు ఇచ్చినాడు. మన అమరావతికి దాదాపు 15,000 కోట్లు ఇవ్వడం జరిగింది. అలాగే చంద్రబాబు నాయుడు గారు గతంలో పెట్టిన అన్నా క్యాంటీన్లు జగన్మోహన్ రెడ్డి వచ్చినాక దాన్ని రద్దు చేశారు. 5 రూపాయలు శుచితో శుభ్రతతో ఉదయం 5 రూపాయలు, ఉదయం టిఫిన్ 5 రూపాయలకే టిఫిన్ పెడతారు మన విజయకుమార్ హాల్ ఆపోజిట్. మధ్యాహ్నం భోజనం 5 రూపాయలకు, రాత్రి భోజనం 5 రూపాయలకి. మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేశారు. మన వరదాయుడు గారు ఈ మధ్య 2-3 రోజులు అయింది స్టార్ట్ చేశారు. అంటే మూడు పూట్ల 5 రూపాయలు, 15 రూపాయలకు మూడు పూట్ల అన్నం పెట్టిన ఘనత మన చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ఇలా అనేక కార్యక్రమాలు మీకు చేసుకుంటూ మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకోవాలనే ఉద్దేశంతో ఉన్నాడు. కాబట్టి మీరు ఎప్పుడూ ఆయనకు ఎల్లవేళలా తెలుగుదేశం పార్టీ ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను.
ఈరోజు ప్రోగ్రాము తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి కూటమి ప్రభుత్వం 100 రోజులు అయింది. గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీ 5 సంవత్సరాలు చేసిన పరిపాలన వల్ల మన రాష్ట్ర అభివృద్ధి ఏ విధంగా దెబ్బతినింది, మళ్ళీ మన రాష్ట్రాన్ని, రాష్ట్ర భవిష్యత్తును బాగు చేసుకొని మనం చెప్పిన వాగ్దానాలన్నీ పూర్తి చేసుకునే విధంగా పరిపాలన సాగించాలని చంద్రబాబు నాయుడు గారు అహర్నిశలు పనిచేస్తున్నారు.
ఈ 100 రోజుల్లో మనం చేసిన అభివృద్ధిని, మనం చేసిన సంక్షేమాలను ప్రజలకు తెలిపి, మనం చెప్పిన ప్రతి సంక్షేమము ఎట్టి పరిస్థితుల్లోనూ వాగ్దానం ప్రకారంగా చేస్తాము. ఎవరు ఎటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఎవరు మాకు చెప్పినారే చేయలేదని బాధపడాల్సిన అవసరం లేదు. దశల వారీగా ఆసన రఘు గారు చెప్పినట్టు దీపావళి లోపల ఈ గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం జరుగుతుంది. మళ్ళీ బస్సు, ఉచిత బస్సు జరుగుతుంది. దాని తర్వాత ఏ అయితే వాగ్దానాలు సూపర్ 6 ప్రజలకు చెప్పి కూటమి ప్రభుత్వానికి 164 సీట్లు ఇవ్వడం జరిగిందో అవన్నీ కూడా తప్పకుండా నెరవేరుస్తామని చెప్పమని, నా మాటగా చెప్పమని చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని అందరినీ ఇక్కడికి పంపించడం జరిగింది.
ఈ ప్రభుత్వము ప్రజల ప్రభుత్వము, నిరంతరము పనిచేసే ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి రాష్ట్ర ముఖ్యమంత్రిగా మీరందరూ ఓట్లేసి 175 సీట్లు రాష్ట్రంలో అసెంబ్లీ ఎమ్మెల్యేల సీట్లు ఉంటే 164 సీట్లు ఇచ్చి గెలిపించినారు. మీకు ఎట్లా ధన్యవాదాలు, ఎట్లా కృతజ్ఞత చెప్పాలో తెలియదు కానీ ఇంత భారీ మెజారిటీ అనేది ఎక్కడ భారతదేశంలో ఎన్నికలు జరిగిన ఎప్పుడు కూడా ఇంత భారీ మెజారిటీ ఎక్కడ కూడా రాలేదు. అంత భారీ మెజారిటీ ఇచ్చిన మీరు మహిళలకు, ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా ముఖ్యమంత్రి గారు మిమ్మల్ని అందరినీ కలిసి కృతజ్ఞతలు, ధన్యవాదాలు చేయండి. మన ప్రభుత్వం ఎప్పుడు కూడా మీ ప్రభుత్వం మీకు ఏ అవసరాలు ఉన్నా కూడా ప్రభుత్వం అన్ని రకాల అండదండలు ఉంటుందని చెప్పి ఈ సమావేశాలన్నీ ఏర్పాటు చేసి చేయడం జరుగుతుంది. నేను ఉదయం 6 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు ఎవరు ఫోన్ చేసినప్పుడు పలుకుతాను, మాట్లాడతాను. ఒకవేళ అప్పుడు ఒకవేళ ఏదో పక్కన ఏదైనా ఉండి ఫోన్ పక్కన ఉంటే నేను మళ్ళీ తిరిగి మీకు ఫోన్ చేస్తాను. మీరందరి సమస్యలు ప్రొద్దుటూరు ఒక శాంతియుత వాతావరణ పరిస్థితుల్లో ఉండాలా. గతంలో ఉండబడిన దౌర్జన్యాలు, దుర్మార్గాలు, క్రికెట్ బెట్టింగ్, మట్కా, గుట్కా రకరకాలైన భూదందాలు జరిగి ప్రజలందరూ చాలా నష్టపోయినారని విసుగు చెంది విపరీతమైన మెజారిటీతో ఓట్లు వేసి గెలిపించడం జరిగింది. కాబట్టి ఈ ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం, ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రభుత్వం కాబట్టి నిరంతరం మీకు అందుబాటులో ఉండి సేవలు చేయాలనేది ప్రభుత్వం ఉద్దేశం. అదే మాదిరిగా ఎవరికైనా కూడా గతంలో ప్రభుత్వాలలో ఇబ్బంది జరిగిందని వల్ల కానీ జరిగితే కానీ, లేదా ఎవరైనా ఇల్లు కొంతమంది దౌర్జన్యాలు ఆక్రమించుకునే పరిస్థితుల్లో ఉంటే కానీ, భూములు ఆక్రమించుకునే పరిస్థితుల్లో కానీ ఏదైనా ఉంటే మా దృష్టికి తీసుకొని వస్తే తప్పకుండా వాటి అన్నింటినీ కూడా ఎవరు నిజంగా దానికి అర్హులు, ఎవరు నిజంగా ఇల్లు దాన్ని వాళ్ళకి ఇచ్చేటట్టు తప్పకుండా ప్రయత్నిస్తాం. ఇప్పుడు పోలీసులు ఉంటే ప్రభుత్వంలో ఎక్కడ కూడా క్రికెట్ బెట్టింగ్ కానీ, మట్కా కానీ, ఇన్స్పెక్టర్ కానీ దూరం ఆడడానికి లేదు.
రోజుకు ఒక చోట ఎక్కడ ఒక చోట పట్టుకొని జైలుకి పంపిస్తున్నారు. కాబట్టి ఇవన్నీ జూదము, మట్కా, క్రికెట్ పెట్టడం వల్ల ప్రజలు నష్టపోతారని ప్రభుత్వం గుర్తించి ఎక్కడ కూడా అటువంటి వాటికి ఆస్కారం లేకుండా ఒక మంచి ప్రభుత్వము. ఎక్కడైనా కూడా మహిళలందరికీ కూడా ఎక్కడైనా కూడా ఇబ్బందుల పరిస్థితి వస్తే పోలీస్ కన్నా దృష్టి చేయండి, మాకైనా చేయండి. మీ ఇబ్బందులు ఎక్కడ ఏ ప్రజల వల్ల మీ స్వతంత్ర జీవనానికి, మీరు స్వతంత్రంగా బతికేదానికి ఎవరి వల్ల ఇబ్బంది లేని పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం మిమ్మల్ని ఆదుకుంటారు.